కొత్తగా కట్టిన ఆలయాలలో కొత్త విగ్రహాలు తీసుకొచ్చి ప్రాణప్రతిష్ఠ చేస్తారని అందరికీ తెలిసిందే. అయితే ప్రాణప్రతిష్ఠ చేయడం వల్ల నిజంగానే ఆ విగ్రహం లోపలికి దేవుడు వచ్చి ఉంటాడా అని చాలా మందికి అనుమానం ఉంటుంది. ఆ అనుమానం ఇవాళ క్లియర్ చేసుకుందాం. ఇంకో ఆశ్చర్య కలిగించే విషయం ఏంటంటే ప్రాణప్రతిష్ఠ చేయడం వల్లే మనిషిలాగానే నాడి కొట్టుకునే గణపతి విగ్రహం కూడా ఎక్కడుందో తెలుసుకుందాం. వీడియో అయితే పూర్తిగా చూడండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు Antha Shivoham ఛానల్. మన దేశంలో ఎన్నో అద్భుతమైన ఆలయాలున్నాయి. అలాంటి అద్భుతమైన ఆలయాల్లో అరుదైన ఈ ఆలయం కూడా ఒకటిగా చెబుతారు. బ్రిటిష్ కాలంలో అప్పటి గవర్నర్ ఈ ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ చేస్తుంటే వచ్చికి రాతికి ప్రాణం ఉంటుందా అని హేళన చేయగా ఒక సిద్ధయోగి దాన్ని రుజువు చేసి ఆ గవర్నర్ స్వయంగా వచ్చి నమస్కరించేలాగా చేశాడు. మరి ఆ ఆలయం ఎక్కడ ఉంది, ఆ ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ అప్పుడు ఏం జరిగిందనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తమిళనాడు రాష్ట్రం తిరునల్వేలి జిల్లాలో కుర్తాలం అనే ఊరుంది. ఇక్కడే మౌనస్వామి మఠం, కుర్తాల పీఠం, గణపతి ఆలయం ఉన్నాయి. ఇక్కడ అద్భుతమైన జలపాతం ఉండగా ఇందులోని మూలికలు ఎన్నో రకాలుగా వ్యాధులను నయం చేస్తాయని నమ్మకం మాత్రమే కాదు, పరిశోధనలలో కూడా రుజువైంది. ఇక్కడ ఉన్న చిత్రవతి జలపాతం దాదాపుగా 60 అడుగుల ఎత్తు నుండి చాలా వేగంగా కిందికి దూకుతుంది. ఇక్కడ అనేక రకాల మూలికలు దొరకడమే కాదు, మానసిక వికలాంగులు ఈ నీటిలో స్నానం చేస్తే మానసిక రుగ్మతతో పాటు ఎన్నో శారీరక సమస్యలు తొలగిపోతాయని చెబుతారు. ఇక గణపతి ఆలయ విషయానికి వస్తే ఇక్కడ ఉన్న గణపతిని నాడి గణపతి అని పిలుస్తారు. ఇలా నాడి గణపతి అని పిలవడానికి కారణం ఏంటంటే మహాసిద్ధ యోగి మౌనస్వామి తపస్సు చేయడానికి ఈ ప్రాంతాన్ని ఎంచుకొని ఇక్కడ ఒక మఠాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా ముందుగా శ్రీ సిద్ధేశ్వరి అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఆ తర్వాత ఇక్కడ గణపతి దేవుడిని ప్రతిష్ఠించి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయాలని భావించగా అది తెలిసిన మద్రాస్ గవర్నర్ ఎడ్వర్డ్ రాతికి ప్రాణప్రతిష్ఠ ఏంటి అంటూ హేళనగా అనడంతో ఆ సిద్ధయోగి ఒక వైద్యుడిని పిలిపించమని చెప్పగా అతడు వైద్యుడిని పిలిపిస్తాడు. మౌనస్వామి వైద్యుడితో విగ్రహానికి నాడి పరీక్ష చేయమని చెప్పగా అతడు కూడా విగ్రహానికి ప్రాణం ఉండదు కదా అంటూనే పరీక్షించి నాడి చప్పుడు లేదని చెప్తాడు. అప్పుడు మౌనస్వామి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసి ఇప్పుడు చూడండి అని చెప్పగా స్టెథోస్కోప్ తో పరిశీలించగా ఆ వైద్యుడిలో ఒక ఆశ్చర్యం, గణపతి విగ్రహానికి మనిషి వలె నాడి కొట్టుకుంటుందని చెప్పాడు. దీంతో ఈ అద్భుతాన్ని చూసిన ఆ వైద్యుడు ఇంకా బ్రిటిష్ గవర్నర్ మౌనస్వామి దగ్గర ఆశీర్వాదాన్ని తీసుకొని గణపతికి నమస్కరించి అక్కడి నుండి వెళ్లిపోయారు. ఇలా మౌనస్వామి మహిమతో ఇక్కడ వెలిసిన గణపతి దేవుడికి నాడి గణపతి అనే పేరు వచ్చింది. అయితే ఇక్కడ స్వామివారి తొడల నుండి శబ్దం వచ్చిందని, అందుకే స్వామివారి విగ్రహానికి తొడలు కనిపించకుండా దోతి కడతారు. చూసారు కదండి, నిజంగా ప్రాణప్రతిష్ఠ చేయడం వల్ల విగ్రహం లోపలికి దేవతలు స్వయంగా వచ్చి అక్కడ ఉంటారని ఈ నాడి గణపతి ఒక సాక్ష్యంగా చెప్పుకోవచ్చు. మీకు ఎలా అనిపించింది ఏంటి వీడియో అని కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.